Good morning మాసాబ్.
Good morning good morning. Homework చేసావా?
మీరు చూసుడే లేటు, ఫుల్ నైట్ అవుట్ చేసి గీసిన మాసాబ్.
ఏదో పెద్ద కళాఖండం గీసినట్టు బిల్డప్ ఇచ్చావు, ఏంటమ్మా ఇది?
కరుణించిన ఆకాశం ఈ కాన్సెప్ట్ పేరు మాసాబ్.
ఓహో,
ఈడ కనిపిస్తున్న బుడ్డోనికి అమ్మయ్య లేరు, తినడానికి తిండి లేదు, తాగనికి నీళ్లు లేవు, ఆఖరికి వేసుకోనికి గుడ్డలు కూడా లేవు మాసాబ్.
ఇవన్నీ లేవు సరే, వాడికి చెవులు కూడా లేవా?
చెవిటోడు మాసాబ్.
చెవిటోడైతే చెవులు ఉండవా?
వాడు చెవిటోడని పెయింటింగ్లా కన్వే చేయలేంగా మాసాబ్, అందుకే చెవులు తీసేసిన.
అంటే నీకు బుర్ర లేదని తలకాయ తీసేద్దామా? తర్వాత ఏంటో చెప్పు.
ఆకలేస్తే నేల వంక, దాహం వేస్తే ఆకాశం వంక చూసే ఆ కుర్రాన్ని చూసి ఆకాశం కరుణించింది. త్రీ డ్రాప్స్ వాటర్ లీక్ చేసింది మాసాబ్.
నీ క్రియేషన్ లో చాలా దరిద్రం ఉందయ్యా. అది నీకు మాత్రం అర్థమైతే సరిపోతుందా? చూసేవాడికి అర్థం అవ్వట్లేదా?
క్లియర్గానే ఉందిగా మాసాబ్.
ఏంట్రా ఏదో డిస్టర్బెన్స్?
ఇంపార్టెంట్ మ్యాటర్ మాస్టర్ గారు.
ఇది అంతకన్నా ఇంపార్టెంట్ రా. ఏమి అజ్ఞాని, ఇది క్లియర్ గా ఉందని చెప్తున్నావు అంతే కదా?
ఆ మాసాబ్, క్రిస్టల్ క్లియర్గా ఉన్నది.
రేపు పొట్టి ఈ కళాఖండం కాన్సెప్ట్ ఏంటో చెప్పురా, దా చెప్పు.
ఇగో ఈ పోరడు ఇంట్లో పాయకాళ్ళకి ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు. గడివి ఇట్లా మగ్గు మర్చిపోయినానట్టు తుడుచుకోనికి ఆకులు దిక్కు ఇట్లా చూస్తున్నానట్టు గంతనే.
ఫీల్ అవ్వకు నీ మైండ్ లో కూడా దరిద్రపు థాట్స్ ఉన్నాయి. కాకపోతే అవి బయటకు వచ్చేప్పుడు ఇంకా దరిద్రంగా తయారవుతున్నాయి.
ఏం చేయమంటావు మాసాబ్, స్కెచ్ చేసేటప్పుడు చెయ్యి షేక్ అవుతుంది.
మందు మానే.
మందుకి క్రియేషన్ కి సంబంధం ఏముంది మాసాబ్?
చేతుల్లో షేక్ తగ్గి స్కెచ్ లో షేప్ వస్తుంది. ట్రై చేయి, రేపు కలుద్దాం.
ఏమ్రా బట్టబాష్, ఆకులతోటి తుడుచుకోనికి చూస్తున్నాడు.
అన్నా తప్పైపోయిందన్నా, నీ లోపల ఏముందో చెప్పనా? రేపు మాస్టర్ గారు రాగానే అదే చెప్తా.
వాడేమన్నా నీలెక్క అవలగాడారా? రేపు నిన్నే అడుగుతాడు.
అమ్మాయి గారిది సీతమ్మ తల్లి జాతకం, బాబు గారిది శ్రీరాముల వారి జాతకం.
మళ్ళా ఇంకేం పొంగి బజాయించేద్దాం.
అసలు సమస్య ఏంటంటే ఆ ముహూర్తం ఇంకో గంటలోనే ఉంది.
గంటలనా? ఏం పుల్లారెడ్డి స్వీట్స్ పోయి మిఠాయి కొనుడు అనుకుంటున్నా? ఏం
మీరు సడన్ గా అడిగారు, నేను సడన్ గా చూశాను, సడన్ గా సెట్ అయింది.
గంటలంటే ఎట్లయితుంది బాయ్ పంతులు, ఇంకో ముహూర్తం చూడు.
గట్లయితే ఇంకో ముహూర్తం కాదు, ఇంకో పెళ్లి కొడుకుని చూసుకుందాం.
ఏ పంతులు, దిమాగ్ ఎట్లా ఖరాబ్ అయిందా? ఎక్కువ తక్కువ మాట్లాడినా అంటే పొంగి పగల కొడతా.
అమ్మమ్మ గుస్సాగాకమ్మా. ఇష్యూ ఏంటంటే ఈ ముహూర్తంలో నిశ్చితార్థం జరగకపోతే చాలా కన్ఫ్యూజన్లు వస్తాయి. అంతేకాదు పర్టికులర్ ఈ పెళ్లి కొడుక్కి మీ చెల్లెకి బిడ్డ పుట్టగానే ఫస్ట్ మేనమాన మింగేస్తాడు.
నేనేమన్నా పిప్పర్మెంట్ గోలియా చాక్లెటా వాడు నన్ను మింగనికి?
ఆ,
దీన్నే మేనమా గండం అంటారు. మీ ప్రాణాలకే ప్రమాదం.
వీడేమరో ఆడీడ తిరుక్కుంటూ స్టీరింగ్ నా పుంగికి పెట్టిండు.
చల్ దియన్నా, గీసటి నమ్మొద్దు.
అరే ఛాన్స్ ఎందుకమ్మా తీసుకున్నాడు? నీ మంచి చెడు చూడనీకి నేను ఉండాలి కదా. అవా పంతులు, ఇప్పుడు టైం ఎంత అయింది?
కౌంట్ డౌన్లో ఐదు నిమిషాలు దాటిపోయింది.
రేయ్ ఆల్రెడీ ఐదు నిమిషాలు అయిపోయింది బే, ఏర్పాట్లు చూడు.
అన్నా గట్లనే అన్నా.
నువ్వు గా శరత్ గాని పిలిపించామా?
ఇప్పటికిప్పుడంటే ఒప్పుకుంటాడా?
ఆనికి ఈ డీటెయిల్స్ అని చెప్తే తలేంది తోకేందని మిగిలిన టైం అంతా మింగేస్తాడమ్మా. నువ్వేదో కహాని చెప్పి అని పిలిపించాయి, మిగిలింది నేను జమలాయించుకుంటా.
నా కెరీర్లో ఎన్నో రివెంజ్ సినిమాలకి రీ రికార్డింగ్ చేశాను. రివెంజ్ తిరిగిన తర్వాత వచ్చే కిక్ ఆ పంచి వేర్రా.
తీరింది కదా, పదండి పోదాం.
ఎక్కడ్రా?
నన్ను ఎండలో నిలబెట్టి బొమ్మేసిన జ్ఞానేశ్వర్ గారు ఉన్నాడు. ఆ తర్వాత సామాజిక వర్గమన సాయి కిషోర్.
ఆ తర్వాత గురూజీ.
ఇంత హెక్టిక్ షెడ్యూల్లో నేను ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ శ్రావణి మీద నాకున్న ఇంట్రెస్ట్.
గురూజీ అటు
ఏంట్రా? ఓ జ్ఞాని, సాటి కళాకారుడు కాబట్టి నీకు ఛాన్స్ ఇస్తున్నాను. నీ చెల్లెల్ని నాకు అప్పచెప్పి నువ్వు నా కాళ్ళ మీద పడితే ఈ మ్యాటర్ ఇంతటితో వదిలేస్తాను. ఆలోచించు, ఛాన్స్ is yours.
ఏమన్నావు రా నా చెల్లెల్ని?
Sir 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 మీకు దండం పెడతాను, నన్ను వదిలేసేయండి సార్.
దండం పెట్టురా, ఇడిచేస్తా.
కానీ
అలాగే సార్.
దండం పెట్టండి గురూజీ.
దండం పెట్టిపోయి ఇడిచేస్తా.
చేతులు పైకి రావట్లేదు బాబాయ్.
అన్నా, ఈడు కాళ్ళ మీద కొడితే నువ్వు చేతులు ఎరిసినవేంది?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు. ఎక్కడో తను కొట్టాడు కదా.
అరుస్తున్నావేంట్రా అరుస్తున్నావేంట్రా? అన్నా, ఈయన కాళ్ళు ఇరిసేయ్.
పాపం వదిలేయండి.
ఇరిచేద్దాం.
చూడు ఎలా ఇరిచేశాడు.
బావగారు ఏదో సింపుల్ గా చెరుకు గడ్డ ఇచ్చినట్టు ఇచ్చారు, టెక్నిక్ ఏంటండి?
ఈ ఐటమ్ని కాయకచోరే లాకంటారు బాబు. దీన్ని జర జాగ్రత్తగా అప్లై చేయాలి, లేకుంటే టకాయర్లో కన్వర్ట్ అయ్యే ప్రమాదం ఉంది. ఒకోబే దాందేముంది చేసుకో.
ఈ లెగ్ నేను ట్రై చేస్తా బావగారు. Thank you బావగారు.
అతను అసలే కొత్త అంటున్నాడు, లేనిపోతే ఎందుకు సార్ ఆకాలు కూడా మీరే తీసేయండి.
అబే ఒకళ్ళిద్దరు జావందే డాక్టర్లు అవుతా అర్రా ముచ్చట పడుతుంది చేసుకొని నువ్వు కానీ బాబు.
వదిలేసేయండి సార్, మీకు దండం పెడతాను.
కానీ సక్సెస్. ఇక రెస్ట్ తీసుకోరా, మంచి ల్యాండింగ్.
గురూజీ గురూజీ ఉన్నారా పోయారా?
ఉన్నాను.
అరే ఈ సలాడు బతికే ఉన్నాడు, ఫస్ట్ టైం అయినా కాయ కచోరీ లాగా జబర్దస్త్ ఫిట్ చేసేసినావు.
Thank you బాబు గారు.
Keep it up.
ఏంటి సార్ నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోతున్నారు? నేను లైఫ్ లాంగ్ ఇలా ఉండాల్సిందేనా?
లైఫ్లో ఎప్పుడైనా పెద్ద షాక్ తగిలినప్పుడు రిలీజ్ అయిపోతుంది, అప్పటిదాకా టైం పాస్ చేసుకోపా.
అరే సాయి, ఇప్పుడు నా పరిస్థితి ఏంట్రా?
సామాజిక వర్గమనా సామాజిక వర్గమనా అన్నారు, శంకరాభరణం అయింది.
ఏంటండి ఇది?
చూడు నీకే ఎరకైతుంది.
ఈ పెయింటింగ్ ఎవరేశారు? ఎంఎఫ్ హుసేనా? రవివర్మ?
నీ బామ్మర్ది నేనే బాబు.
ఆడేవాడు మీరా? I can't believe this. అద్భుతం, అన్బిలీవబుల్.
చూసినారా, శరద్ బాబు చదువుకున్నాడు కాబట్టి క్రియేషన్ గురించి తెలుసుకున్నాడు. గదే బొట్టు సీనుగాడు, అనపడుగాడు, చారు సోబీసుగాడు.
అస్తమానం బొట్సీన్ అంటున్నారు, హూస్ that man?
వాడు మ్యాన్ కాదు బాబు, మ్యాన్ హోల్. పైసల కోసం గొంతులు కోస్తాడు సాలగాడు. అబ్బాబాబా గలీ సాలగాడు. చిచి చిచి. అయినా గీ ఖుషీ టైంలో గా సైతాన్ గాని గురించి ఎందుకు? ఈ విషయం మా చెల్లెలకి చెప్పాలి. వస్తా బాబు.
మంచిదండి.
వీళ్ళిద్దరి ముఖాలు ఒక్క లెక్కనే సేమ్ టు సేమ్ ఉన్నాయి ఎట్లా బే?
అరే నేను చెప్తా ఈనానా, మొన్న దసరాకు టీవీలో పాత జమానా హిందీ సినిమా చూసినానా, అందులో ఒక పెద్ద నవాబ్ ఫ్యామిలీ ఉంటుందానా, వాళ్ళకు లేక లేక ట్విన్స్ పుడతారానా, కౌల పిల్లలనా.
పిన్స్ అంటే ఏందిరా? గా ముక్క అంగ్రేజులు ఎందుకు బే చెప్పు?
గా ఖుషీలా మస్తు దావత్ చేస్తుంటే పెద్ద తుఫాన్ వచ్చి మొత్తం కొట్టుకపోయారానా.
సమాజం ఎందుకోవే?
అది
గా కొట్టుకొచ్చిన వాళ్ళలో ఒకడేమో మన పొట్టి నర్సు గాని ఇంట్లో పడ్డాడు, బొట్టు సీన్ అయ్యిండు. ఇంకొకడు మంచోళ్ళ ఇంట్లో పడ్డాడు, ఆడు మన శరత్ బాబు అయ్యిండు. అంతే కదా?
గంతేనా?
చెప్పనా?
జర్రగా శరత్ బాబు అడ్రస్ చెప్పమ్మా. ఇందాక గా బొట్టు సీన్ సాలాడు అనుకొని బాబుతో రఫ్గా మాట్లాడినా, పోయి సారీ చెప్తా.
ఎవరు బాబు మీరు?
I'm Jayasurya, creative music డైరెక్టర్ని. నేను లేకుండా జరుగుతున్న కళా వైద్యానికి చీఫ్ని. ఏం కాదా?
అవునమ్మా, ఈయన మా గురువుగారు.
నమస్కారం.
ఏమో కాలే, నేను చెప్పిందేంటి, మీరు చేస్తుందేంటి? ఒక ఆర్డర్ పద్ధతి లేకుండా డైరెక్ట్గా క్లైమాక్స్ వచ్చేస్తారా?
ఆర్డర్లోనే చేశాను గురూజీ.
ఏం ఆర్డర్లో చేసావు? ఆర్డర్ అని చెప్పసలు. కళ్యాణి రాగం వాడితే కాళ్ళు రావాలి, కీరవాణి రాగం వాడితే కీళ్ళు రావాలి.
మరి షుగర్ పోవాలంటే ఏ రాగం వాడాలో? అబ్బో పొగరే.
మీ మిడిమిడి జ్ఞానంతో కీలకమైన విషయాన్ని మర్చిపోతున్నారు.
ఏంటి గురుజీ అది?
స్పర్శ, the touch. రోగికి ఏ స్పర్శ లేనప్పుడే ఆఖరి రాగం పాడాలి. ఏ మాత్రం స్పర్శ ఉన్నా వైద్యం వికటించి రోగి కాళ్ళు శాశ్వతంగా చచ్చుపడిపోతాయి.
నాకు స్పర్శ లేదు గురూజీ.
ఆ విషయం చెక్ చేసి చెప్పాల్సిందే నేను నాన్న.
ఎక్కడికి వెళ్తున్నాడు?
నువ్వు కొంచెం వెనక్కి వెళ్ళు. ఉందా? నువ్వు వెనకెళ్ళవా.
అలాగే.
ఎలా ఉందా?
లేదు.
లేదా? ఉందా?
అస్సలు లేదు.
ఇది కళావైద్యంలో లేదు, కసి తీర్చుకుంటున్నట్టుంది.
అదిగో ఏడుస్తున్నావు, నీకు స్పర్శ ఉంది.
ఏడుతలేదు గురూజీ, మీరు నా మీద చూపించిన అటెన్షన్కి టెన్షన్తో కన్నీళ్ళు వచ్చేసి.
స్పర్శ లేదంటున్నాడు కదా గురుజీ, ఆఖరి రాగం పాడేద్దాం.
ఇప్పుడు టైం ఎంత?
Ten twenty.
దుర్ముహూర్తం. బ్రహ్మముహూర్తంలో చేయాల్సిన పనులు దుర్ముహూర్తంలో చేస్తే రోగికి కాళ్ళు వస్తాయి, వైద్యుడికి కాళ్ళు పోతాయి. మర్చిపోయారా?
కంగారులో మర్చిపోయాం గురూజీ.
కళా వైద్యానికి కంగారు పనికిరాదు. రేపు బ్రహ్మముహూర్తంలో స్టార్ట్ చేద్దాం. కళాకారుడు కళ్ళెర్ర చేస్తే ఎలా ఉంటుందో నీకు పూర్తిగా తెలియదు, చూపిస్తా.
పాములు పట్టేవాడు పాము కాటికే పోయినట్టు కళావైద్యుడు కళావైద్యం వికటించి కాళ్ళు చేతులు పోగొట్టుకున్నాడు. రాత్రి రెండు పెగ్గులు ఎక్కువ తాగిన గురువుగారు కింగ్కి ఎలాగైనా కాళ్ళు తెప్పించేయాలని ఆ మైకంలో ఆఖర్రాగం పాడేశారు. దాంతో మొదటికే మోసం వచ్చింది.
ఏమని ఎట్లా మరి మనకెలా? ముందు కింగు బాబు కాళ్ళు కదిలేటట్టు చూడ్రి.
అవును డాక్టర్ గారు, నిన్న ముసలాయన చెప్పిన బ్రహ్మముహూర్తం కూడా దాటిపోతుంది. ఆ కాళ్ళు వచ్చే పాట పాడిచేయండి.
అరే కాలు కదులున్నాయి.
అది
Come on, get up.
ఎవ్వరూ సాయం చేయొద్దు, తన్నే ప్రయత్నం చేయనండి.
జాగ్రత్త.
అమ్మా, నా కాళ్ళు వచ్చేసి.
గోపిమోహన్, విఠలాచార్య సినిమాలలో ఈ కాళ్ళు రావడం కాళ్ళు పోవడం ఏంటి? ఈడొకడు, ఇటు సూపులు కూడా అర్థం.
ఇదేంద్రవు బడ గమ్మత్తుకుందిరా బాయ్.
ఇదేమ్రా గుడుగుడు గుంజం తిరిగినట్టు ఇడిండే తిరుగుతున్నాం.
ఏమన్నా గేట్లు ఇట్లున్నాయి, లోపలికి ఎట్లా పోతారు?
సార్, లోపలికి దారి ఇటు.
తెలుసు కోబే. చల్.
ఎవరా నువ్వు? అన్నా నువ్వా?
ఫసాయించినోలే.
తెలియనోళ్ళు చూస్తే పక్కా బిజినెస్ మ్యాన్ అనుకుంటారు.
తెలిసిన వాళ్ళు చూసినా గట్లనే అనుకోవాలమ్మా, లేకుంటే బొక్కలు ఇరుగుతాయి.
చుప్, ఫాల్తుగా మాట్లాడితే మూత మీద వాత పెడతా. నోరు మూసుకుని కూర్చోండి, లేకుంటే ప్లాన్ మొత్తం ఖరాబ్ అవుతుందన్నా.
అబ్బాయి చెల్లెమ్మ చెప్పినట్టు చేయర్రా.
నా.
అవమ్మా శరత్ బాబు.